పోతన భాగవతము saptama స్కందము 4వ భాగము. చోద్యంబయ్యడినింతకాలమరిగెన్ శోధించి ఏమేమి సంవేద్యాంశంబులు చెప్పిరో గురువులేవటంబటింపించిరో విద్యాసారమెరుంగగోరెద భగవద్విజ్ఞాత శాస్త్రంబులో పద్యం బొక్కడి చెప్పి సార్థముగా తాత్పర్యంబు భాషింపుమా. ప్రహ్లాదునితో హిరణ్యకశిపుడిలా అనెను, నాయన ఆశ్చర్యంగా ఉన్నదే, నీవు చదువు ప్రారంభించి ఇంతకాలమైంది కదా, నీ గురువులు నీవు నేర్చుకోవాల్సిన ఏ ఏ అంశాల గూర్చి నీకు చెప్పారు, ఏ విధంగా బోధించారు, ఆ విద్యాసారాన్ని నేను ఎరుంగగోరెదను. నీవు తెలుసుకున్న శాస్త్రముల్లోని ఒక పద్యం చెప్పి దాని అర్ధ తాత్పర్యములను చెప్పుమయ్యా. చదివించిరి నను గురువులు చదివితి ధర్మార్థముకర శాస్త్రంబులు, నే చదివినవి గలవు పెక్కులు చదువులలో మర్మమెల్ల చదివితి తండ్రి. ప్రహ్లాదుడు బదులు చెప్పెను, తండ్రి, గురువులు నాచే చక్కగా చదివించారు. నేను ధర్మశాస్త్రము, అర్థశాస్త్రము మొదలైన ముఖ్య శాస్త్రాలను చదివాను. నేను చదివినవి అనేకాలు ఉన్నాయి. చదువులలో సారమంతా చదివి తిని తండ్రి. తను హృద్భాషల సఖ్యమున్ శ్రవణమున్ దాసత్వమున్ వందనార్చనముల్ సేవయు నాత్మలో నెరుకయున్ సంకీర్తనల్ చింతనంబను నీ 9 భక్తి మార్గముల సర్వాత్మున్ హరిన్నమ్మి సజ్జనుడైయుండుట భద్రమంచు దలతున్ సత్యంబు దైత్యోత్తమా. శరీర హృదయ వాక్కుల ఏకత్వము, శ్రవణము, దాసత్వము, వందనము, అర్చనము, సేవ, ఆత్మలో నెరుక, ఆత్మ నివేదనము, ఈ 9 భక్తి మార్గముల ద్వారా సంకీర్తనము, చింతనము, ఈ 9 భక్తి మార్గముల ద్వారా సర్వాత్ముడైనటువంటి శ్రీహరిని నమ్మి సజ్జనుడై ఉండుట చేత సత్యముగా శ్రేయస్కరమని నమ్ముచుంటిని దైత్యోత్తమ. అంధేందూదయముల్ మహాబదిర శంఖారావముల్ మూక సద్గ్రంథాఖ్యాపనముల్ నపుంసక వధూకాంక్షల్ కృతజ్ఞావళి బంధుత్వంబులు భస్మహవ్యములు లుబ్ధద్రవ్యముల్ క్రోడ సద్గంధంబుల్ హరిభక్తి వర్జితుల రిక్త వ్యర్థ సంసారముల్.
తండ్రి, శ్రీహరి యందు భక్తి లేని వారి బ్రతుకులు ఎట్టివనగా అంధునికి చంద్రోదయము, చెవిటివానికి శంఖారావము, మూగవానికి సద్గ్రంథ పఠనము నేర్పుట, నపుంసకునకు భార్యకాంక్ష, కృతజ్ఞులతో బంధుత్వము, బూడిదలో నేయి వేయుట, పరమలోభికి అశేష ధనమునిచ్చుట, పందికి సుగంధాల వంటివి. అవి వ్యర్థము శూన్యము నగును కదా. కమలాక్షు నర్చించు కరములు కరములు శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ, సురరక్షకుని జూచు జూట్కులు జూట్కులు శేషసాయికి మొక్కు శిరము శిరము, విష్ణునాకర్ణించు వీనులు వీనులు మధువైరి దవిలిన మనము మనము, భగవంతు వలగొను పదములు పదములు పురుషోత్తముని మీది బుద్ధి బుద్ధి, దేవదేవుని చింతించు దినము దినము చక్రహస్తుని ప్రకటించు చదువు చదువు, కుంభినీధవు చెప్పెడి గురుడు గురుడు తండ్రి హరిచేరుమని ఎడు తండ్రి తండ్రి. తండ్రి, శ్రీహరిని పూజించే చేతులే చేతులు, శ్రీనాథుని వర్ణించే నాలుకే నాలుక, శ్రీపతిని చూచే చూపులే చూపులు, శేషసాయికి మొక్కే శిరస్సే శిరస్సు, విష్ణు కథలను వినే చెవులే చెవులు, మధుసూదనుని తలంచే మనస్సే మనస్సు, భగవంతుని ప్రదక్షిణలు చేసే పాదములే పాదములు, పురుషోత్తముని యందు నిలిచే బుద్ధియే బుద్ధి, దేవదేవుని గురించి ఆలోచించే దినమే దినము, చక్రధారిని గురించి తెలియజేసే చదువే చదువు, గోవిందుని గురించి బోధించే గురువే గురువు, శ్రీహరిని చేరవలనని చెప్పే తండ్రియే తండ్రి సుమా దానవేంద్ర. కంజాక్షునకు గాని కాయంబు కాయమే పవనగుంభిత చర్మ భస్త్రిగాక, వైకుంఠు బొగడని వక్త్రంబు వక్త్రమే ఢమఢమధ్వని తోడి ఢక్కగాక, హరి పూజనము లేని హస్తంబు హస్తమే తను శాఖ నిర్మిత దర్విగాక, కమలేసు చూడని కన్నులు కన్నులే తను కుడ్యజాల రంధ్రములుగాక, చక్రి చింతలలేని జన్మంబు జన్మమే తరళ సలిల బుద్భుదంబుగాక, విష్ణు భక్తి లేని విభుదుండు విభుదుడే పాదయుగము తోడి పశువుగాక. తండ్రి, శ్రీహరిని సేవింపని శరీరము కేవలము గాలితో నిండిన కొలిమితిత్తి గాని శరీరమవుతుందా?
వైకుంఠుని స్తుతింపని నోరు కేవలం డమడమధ్వని చేసే డక్కగాని నోరగుతుందా? హరిపూజ చేయని చేయి కేవలము కర్రతో చేయబడిన తెడ్డు కానీ చెయ్యి అవుతుందా? కమలేశుని చూడని కన్నులు కనులు కావు, శరీరమనే గోడలో ఉన్న రంధ్రాలే. చక్రధారిని గురించి ఆలోచించనటువంటి జన్మ కదులుచున్నటువంటి నీటిలోని బుడగ కానీ జన్మ కాదు. విష్ణు భక్తి లేని పండితుడు కేవలము రెండు కాళ్ళున్న పశువే గాని పండితుడు కాడు. ఇంకా చెప్పవలనన్నా సంసార జీమూత సంఘంబు విచ్చునే చక్రిదాస్య ప్రభంజనము లేక తాపత్రయాభీల దావాగ్నులారునే విష్ణు సేవామృత వృష్టి లేక సర్వంకషాఘౌల జలరామలింకునే జలరాసులింకునే హరిమనీషాబడభాగ్ని లేక ఘన విపద్గాఢాంధకారంబులణగునే పద్మాక్షుని తిరవె ప్రభలు లేక నిరుపమా పునరావృత్తి నిష్కళంక ముక్తిని దిగానవచ్చునే ముఖ్యమైన సారంగ కోదండ చింతనాంజనము లేక తామరస గర్భునకునైన దానవేంద్ర. దానవేంద్ర, సంసారమనే కారుమేఘ సమూహములు చక్రధరుని సేవలనే పెనుగాలులు వెచ్చకుండా తొలగిపోవునా? తాపత్రయములనబడేటువంటి దావాగ్నులు విష్ణు సేవామృత వర్షధారలు కురియకుండా చల్లారునా? అంతటా నిండి ఉన్న పాపపు జల రాసులు హరిచింతననే బడబాగ్ని లేనిదే ఇంకిపోవునా? ఘోర విపత్తులనే గాఢాంధకారములు కేశవుని కీర్తనలనబడే సూర్య కిరణములు లేనిదే మాయమగునా? నిరుపమానమైన పునర్జన్మ లేని నిష్కళంకమైన ముక్తి నిధిని కనుగొనుటకు విష్ణు చింతనమనే అంజనము లేనిదే ఈ బ్రహ్మదేవునికైనా శక్యమగునా? అచ్చపు జీకడింబడి గృహవ్రతులై విషయ ప్రవిష్టులై చచ్చుచు బుట్టుచున్ మరల జర్విత చర్వణులైన వారికిన్ జచ్చెరబట్టునే పరులు చెప్పిననైనా నిజేచ్ఛనైన నేమిచ్చిననైనా గానలకు నేగిననైనా హరి ప్రబోధముల్. గాఢ అంధకారములో పడి గృహ వ్యవహారములచే చుట్టబడి విషయ భోగములలో మునిగిన వారై చచ్చుచు పుట్టుచు మరల మరలా చచ్చుచు పుట్టుచు నుండెడు వారికి ఇతరులు చెప్పిన గాని స్వతహాగా కానీ ఏమి ఇచ్చిన కానీ సన్యసించి అడవులకు పోయిన కానీ అంత సులువుగా శ్రీహరిని తెలుసుకోవాలనేటువంటి బుద్ధి కలుగునా?
కానని వాని నూతగొని కానవాడు విష్ణు విశిష్ట వస్తువుల్గానని భంగి గర్మములు గైకొని కొందరు కర్మబద్ధులై కానరు విష్ణు గొందరట గందురకించన వైష్ణవాంగ్రి సంస్థానర జోభిషిక్తులగు సంహృత కర్ములు దానవేశ్వర. దానవేశ్వర, కన్నులు లేనివాడు వేరొక అంధుని ఊతగా తీసుకుని ఏమీయూ కాంచలేనట్లు కర్మలు చేసుకుంటూ కర్మబద్ధులైన వారు విష్ణువును కనుగొనలేరు. కర్మలను పోగొట్టుకున్న వారికైనా కొందరు మాత్రమే విష్ణుపాదరజము చేయని అభిషేకింపబడ్డవారై ఆయనను కాంచగలరు. అనగా కర్మ ద్వారా కాకుండా భక్తి ద్వారా మాత్రమే భగవద్ అనుగ్రహాన్ని పొందవచ్చును.